హలో అండి, అందరికీ నమస్తే. షాపింగ్ చేయడానికి వచ్చేసానండి. ఎక్కడో కాదు, మన ఖమ్మం మన జీవి మాల్లో సూపర్ సూపర్ ఆఫర్స్ పెట్టారు. దసరా సందర్భంగా ఎంత కొంటే అంత ఉచితం, సూపర్ బంపర్ ఆఫర్ నడుస్తూ ఉంది. మనం ఎంత షాపింగ్ చేస్తే అంత కూపన్ అనేది ఉచితంగా ఇస్తున్నారు. చాలా సూపర్గా అనిపించింది. ఇంకా జీవి మాల్ క్వాలిటీ గురించి మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. చాలా క్వాలిటీ ఉంటుంది అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. ఇంత క్వాలిటీ ఇంత తక్కువ రేట్ ఇవ్వడం ఎవ్వరికీ సాధ్యం కాదు. అదేంటక్క మొన్నటిదానక రుక్మిణి సిల్క్ చాలా తక్కువ రేటు ఉన్నాయంటే ఈ క్వాలిటీ అయితే అంత తక్కువకి రావడం ఇంపాసిబుల్ అండి. క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వరు అండ్ ఎవరు ఇవన్నీ తక్కువ రేట్లు ఇస్తారు. మన జీవి మాల్లో దసరా సందర్భంగా దసరా శతధార మీరే ఘనధార అని చెప్పేసి ఈ 9 రోజుల పాటు 9 లక్కీ డ్రాలు అయితే, అది కూడా గంట గంటకి లక్కీ డ్రా అయితే తీయబడుద్దండి. అది కూడా మన కస్టమర్ల చేతుల మీదుగా తీస్తారు. ఈ దసరా సందర్భంగా అయితే పట్టు శారీస్ మీద అయితే టూ మచ్ ఆఫర్ అయితే పెట్టారండి. ఇంకా పట్టు శారీస్ వచ్చేసి 500కి కూడా పట్టు శారీస్, 1000 రూపాయలకైతే 2, 3, 3000కి 4 అట్లా మంచి మంచి కలెక్షన్స్ తోటి సూపర్ డిజైన్ ఉన్నది. ఈ పట్టు శారీస్ మించిందైతే కథల బుద్ధి కాలేదండి. తక్కువ రేట్లు ఉన్నాయి, క్వాలిటీ సూపర్గా ఉన్నాయి. ఏంటండి అది అసలు జీవి మాలేనా ఏంటి, అసలు జనమే లేరా అని అనుకుంటున్నారండి. మేమైతే 8:30 9కి స్కూల్కి పిల్లల్ని పంపించేసి వచ్చేసామండి షాపింగ్ చేయడానికి, దసరా షాపింగ్ చేయడానికి. అందుకని ఇలా తక్కువ కనిపిస్తున్నారు. కానీ జీవి మాల్లో రష్ అనేది లేకుండా ఉండదు కదా. మేమైతే 8 నుండి 8:30 9 మధ్యలో అయితే ఈ షాపింగ్కి అయితే వచ్చేసాము. ఫుల్ ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఎంత ప్రశాంతంగా షాపింగ్ చేసామో అనిపించింది. జీవి మాల్లో ఇంత మంది తక్కువగా ఉండడం ఫస్ట్ టైం చూస్తున్నాను. అంతేనా, లేదంటే ఖమ్మంలో వచ్చిన కొత్త షాపింగ్ రుక్మిణి సిల్క్ వల్ల ఏమైనా ప్రభావమా అనుకుంటున్నారా? లేదండి, ఇదైతే మార్నింగ్ అయితే షాపింగ్ అయితే వచ్చేసాను. కలెక్షన్స్ మనకి కొత్తగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. జీవి మాల్లో ఫ్యాన్సీ పట్టు వర్క్స్ ఇలా డైలీ వేర్ ఎన్ని ఆఫర్స్ ఉంటాయో అంత ఆఫర్స్లో మళ్ళీ ఇంకా కూడా ఈ దసరా సందర్భంగా ఎంత కొంటే అంత ఉచితం ఆఫర్ పెట్టారు కదా, అందుకని చెప్పేసి ఈ కలెక్షన్స్ గురించే ఆలోచించే పని లేదు కాబట్టి ఈ షాపింగ్కి అయితే వచ్చేసామండి. ఈ శారీ చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది, జెరీ థ్రెడ్తో చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 670 ఏమో ఉంది. ఇంకా మనం ఎంత కొంటే అంత ఉచితం కాబట్టి మనం ఇంకా సేవ్ చేసుకోవచ్చు డబ్బులు. చాలా మంచిగా అనిపించింది ఆఫర్ మాత్రం. మేమైతే చాలా షాపింగే చేసాము. ఇలా లేడీస్ శారీస్ మీదే కాదండి, gents, kids wear, men's wear అన్నిటి మీద కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. లేడీస్ కుర్తీస్, టాప్స్ అవన్నిటి కూడా చాలా బ్యూటిఫుల్ ఆఫర్స్ ఉన్నాయి. మనం ఈ ఆఫర్స్తో పాటు మనం ఎంత కొంటే అంత ఫ్రీ కాబట్టి ఇంకా షాపింగ్ అనేది చాలా హ్యాపీగా అనిపించింది. శారీస్ అయితే చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఇలా జీవి మాల్లో ప్రశాంతంగా చేసుకున్నది ఒక్క రోజు కూడా లేదండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి ఫ్రీగా ఉంది. అయినా కూడా ఈ మేమే తొందరగా వచ్చాం, అసలు షాపులు తీస్తారా లేదా అనుకున్నాం, బట్ కానీ అప్పటికి జనాలు ఉన్నారు. అండ్ ఈ పట్టు శారీస్ కూడా సూపర్గా ఉన్నాయండి. అసలు కలెక్షన్స్ అయితే ఇవి తక్కువ రేటే కదా, మన క్వాలిటీ ఎలా ఉంటుందంటే మీ అందరికీ తెలిసిందే, జీవి మాల్లో ఎంత తక్కువ రేటు ఉన్నా క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందని. మరి ఓల్డ్ స్టాక్ లేదంటే అలాంటివి ఏముండవు, ఎప్పటికప్పుడు ఫుల్ సేల్గా ఉంటుంది కాబట్టి స్టాక్ అయితే సూపర్గా ఉంటుంది. 100 రూపాయల నుంచి కూడా శారీ అనేది స్టార్ట్ అయి ఉంటుందండి. ఇంకా అంతేకాకుండా మన ఛానల్లో మీరు చూసే ఉంటారు కదా, ఖమ్మంలో కొత్త షాప్ ఓపెన్ అయింది రుక్మిణి సిల్క్. దాంట్లో కూడా కలెక్షన్స్ అన్నీ చూపించాను అండ్ నేను ఏం తీసుకొచ్చానో కూడా చూపించాను కదా. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూసేయండి. అక్కడికి ఇక్కడ కంపారిజన్ అయితే లేదండి, ఏ షాపు క్వాలిటీ అదే.
ఇలాంటి
మంచి మంచి ఆఫర్స్ పెట్టినప్పుడు తక్కువ రేటే కాకుండా కాస్ట్లీ కొనుక్కున్నాం అనుకోండి, ఇంకా కొంచెం ఎక్కువ మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, తక్కువ రేటు పెట్టినప్పుడు ఇంకా కూడా తక్కువ తీసుకుంటే ఇంకా తక్కువకు వస్తాయి అనుకుంటారు. కానీ మనం పెద్ద పెద్ద పట్టు శారీస్ అలాంటివి కొనలేము కదండి. అలాంటప్పుడు ఇలాంటి ఆఫర్స్ పెట్టినప్పుడు అలాంటి కాస్ట్లీ శారీస్ తీసుకుంటే మనకి ఎక్కువ సేవ్ అవుతుంది. నేనైతే అలా అనుకుంటాను.
5,000
10,000 ఉండే పట్టు శారీని అయితే మనం మామూలుగా టైంలో అయితే కొనలేము. కానీ ఇలాంటి ఆఫర్స్ పెట్టినప్పుడు ఏంటంటే 5,000 పెట్టి కొన్నాం అనుకోండి, 2,000 సేవ్ చేసుకున్నట్టే కదా.
5
ఎందుకంటే ఎంత కొంటే అంత ఉచితం కాబట్టి మనం 5,000 షాపింగ్ చేస్తే ఇంకా 5,000 మనకు ఫ్రీగా వచ్చినట్టే. ఇలాంటి ఆఫర్స్ పెట్టినప్పుడు మనం కరెక్ట్గా యూజ్ చేసుకోగలిగితే ఇంకా సూపర్గా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే సెకండ్ ఫ్లోర్లోకి వచ్చేసామండి. మంచి పట్టు శారీస్ అంతా కూడా ఖాళీగా అనిపిస్తూ ఉంది. ఇంకా ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ అండ్ డైలీ వేర్ శారీస్. కొంచెం రేంజ్ అనేది 1000 రూపాయలు, 2000 ఆ రేంజ్లో ఉంటాయి. చూసారు కదండి, ఎర్లీ మార్నింగ్ కూడా జనాలు కనిపిస్తూనే ఉన్నారు. ఈ దసరాకి ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క ఆఫర్ పెట్టడం వల్ల ఏ షాప్లో తీసుకోవాలన్నా ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నాం కదా. ఇంతకీ ఈ దసరా పండగకి మీరు షాపింగ్ చేశారా? దసరా, దీపావళి అండ్ ఇంకా బతుకమ్మలు కూడా స్టార్ట్ అయిపోయాయి కదా. సూపర్ సూపర్ హ్యాపీగా అందరూ ఆఫర్స్ పెట్టినప్పుడు మిగతా పండగలన్నిటికి కూడా షాపింగ్ చేసేయచ్చు.
ఇంకా ఇలాంటి
చాలా మంచి కలెక్షన్స్ ఉందండి. ఈ పట్టు శారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చేసాయి.
మేమైతే
ఓన్లీ పట్టు శారీస్ మీదే ఫోకస్ చేసాం, మిగతా టైంలో ఇవి ఎక్కువ కొనుక్కోలేము. ఇలాంటి ఆఫర్స్ పెట్టినప్పుడే బాగుంటుంది అని చెప్పేసి చాలా కలెక్షన్స్ ఉందండి. మీకు నచ్చితే ఏ షాప్లో అయినా పర్చేస్ చేయొచ్చు. మేమైతే జీవీ మాల్లో ఇలా షాపింగ్ చేసాం. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.